హాయ్ అందరికీ నమస్తే. నా పేరు నాగరాఘవేందర్ రెడ్డి, విజయవాడ. జగన్మోహన్ రెడ్డి తన ట్విట్టర్ ద్వారా ఈవీఎంలు హ్యాకింగ్ గురైనాయి అని వార్తలు వస్తున్నాయి, సందేహం లేదు అనే మాటలతో ఆయన అందరికీ సందేశం పంపించారు. దానిని వైసీపీ శ్రేణులు ప్రజల్లోకి తీసుకెళ్తుంది, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని. నిజంగా ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది కాబట్టే మీకు ఆ పదకొండు సీట్లన్నా వచ్చినాయి, లేకపోతే అవి కూడా వచ్చేవి కావు. రెండు వేల పంతొమ్మిదిలో లాగా ఈవీఎం ఈవీఎం ట్యాంపరింగ్లు చేసి గెలిచేద్దాం అని ఇప్పుడు ప్రయత్నించినా ఆ అవ్వాతాతలతో పాటు అక్క చెల్లెమ్మలతో పాటు ఈవీఎంలు కూడా మిమ్మల్ని మోసం చేసినాయి. ఈసారి మీరు చేసిన పరిపాలనకి గిఫ్ట్గా రాష్ట్ర ప్రజలు ఓటేసి మిమ్మల్ని ఓడించారు. అది తెలుసుకొని ఏడవండి. అవి కాకుండా ఈవీఎం ట్యాంపరింగులు అని సొల్లు కబుర్లు చెప్పకండి. నిజంగా ఈవీఎం ట్యాంపరింగులు చేయగలిగితే మోడీ గారు రెండు వందల నలభై సీట్లతో ఇబ్బందులు పడి ఎన్డీఏ కూటమిలో ఉన్న జేడీయూ పార్టీ నితీష్ కుమార్ గారి మీద, టీడీపీ పార్టీ చంద్రబాబు నాయుడు గారి మీద ఆధారపడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదు. అర్థమైందా? ఇది చదువుకున్న వైసీపీ శ్రేణుల్లో కొంతమంది కూడా ఈవీఎం ట్యాంపరింగ్ల గురించి నమ్మి దాని గురించి మాట్లాడుతుంటే మాకు నవ్వు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఓటమిని ఎన్నో విధాలు కవర్ చేసుకుంటూ ఈవీఎంల గురించి కూడా మాట్లాడుతున్నారు. కానీ రాష్ట్ర ప్రజలు గమనించండి, why YCP శ్రేణులు కూడా గమనించండి, మీ నాయకుడి పరిపాలన అలా ఏడిసింది కాబట్టి జనాలు అలా తీర్పు ఇచ్చారు. అతని చేతకంతనాన్ని ఈవీఎంల మీద నెట్టి మీరు మళ్ళీ మళ్ళీ మోసపోకండి అని చెప్పి కోరుకుంటున్నాను.